mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు పెరగడం, దూర ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడటం సంభవించవచ్చు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఆఖరి నిమిషంలో కొన్ని వస్తువులు చేతిలో లేకపోవడం, చోర భయం పొంచి ఉంది. అప్రమత్తంగా ఉండండి. మీరు ఏవైతే కార్యక్రమాలు తలపెట్టారో అవి విజయవంతంగా పూర్తి చేయడం కోసం గణపతి ప్రార్థన, గణపతి పూజ ప్రయోజనకరమైనటువంటి అంశాలకి కారణమవుతుంది. ఏకాకిగా మీరు చేసే పనుల కన్నా ఇతరుల సహాయం తీసుకొని చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కొన్ని కొన్ని సందర్భాలలో మన మొహం చూసి వ్యతిరేకమైనటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి వ్యక్తులతో మనం కొన్ని కొన్ని అప్లికేషన్లు కానీ ఇతరితర వ్యవహారాలు కానీ మనం నడిపించలేము. కాబట్టి మధ్యవర్తుల సహాయం తీసుకొని చేసుకోగలిగితే ప్రయోజనాలు అందుతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, వాహనాలు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి కొన్ని సమస్యలకి శాశ్వత పరిష్కారాలను అందుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అదనపు బరువు బాధ్యతలు, రకరకాలైనటువంటి సమస్యలు ఏర్పడటం, ప్రభుత్వ అధికారులతోటి రకరకాలుగా మాట్లాడటం, ఎన్ని విధాలుగా మాట్లాడినప్పటికీ నచ్చజెప్పినప్పటికీ ఏమాత్రం ప్రయోజనం లేకపోవటం, మన సంస్థ మీద చలాన్లు, రకరకాలైనటువంటి విమర్శలు చేయడం అనేది ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి నాందిగా మారుతుంది. కొన్ని కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. సంతానం తీసుకొచ్చినటువంటి సంబంధాన్ని ఏకీభవించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉండగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. వ్యాపారంలో కొత్త మార్పులు తీసుకురావాలన్న ఆలోచనలు ఆలస్యంగా ముడిపడతాయి.
మనం ఎంతగా అయితే హడావుడి పడుతున్నామో వెను వెంటనే పనులు పూర్తవ్వాలి, అవి చక్కగా జరగాలి, మనం వ్యాపారం ప్రారంభించాలి, ఆదాయాన్ని అందుకోవాలన్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి క్రమక్రమంగా కిందకి దిగుతున్నటువంటి పురోగతే గాని పైకి ఎదుగుతున్నటువంటి స్థాయి కనిపించకపోవడం కాస్తంత అసంతృప్తికి, బాధకి, నిరాశకి కారణమవుతుంది. ఏ పనులైతే తలపెట్టామో అవి ఎంతకీ కిందకే వెళుతూ ఉంటాయి. ఇది ఇంకాస్త ఆలస్యం అవుతుందని, ఇది ఇంకొక పది రోజులని, అది ఇంకొక ఇరవై రోజులని, ఇవన్నీ సమకూరేటప్పటికీ నెల రెండు నెలలు వ్యవధి ఖర్చు అయిపోతుంది, ఇదంతా వృధాగా పోతోంది అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు ఏవీ తీసుకోవద్దు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం విష్ణు సహస్ర నామాలను, లింగాష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా వీక్షించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.